అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల సంచలనం, ఉద్యోగుల జీపీఎస్పై కీలక ట్విస్ట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు జీపీఎస్ పద్ధతిని తీసుకురావడంపై ఉపాధ్యాయ ఉద్యోగుల్లో కాస్త ఆందోళన అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులకు వ్యతిరేకత వచ్చినటువంటి జీపీఎస్ను తీసుకొచ్చిన వైసీపీ పార్టీని ఉద్యోగులు వ్యతిరేకించారు. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఉద్యోగులకు షాక్ ఇచ్చారు. దీంతో ఉద్యోగులు సైతం ఉద్యమానికి సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైంది అంటూ పలు రకాల సంఘాలతో చర్చిస్తున్నట్లు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కూటమి నేతలు చెప్పినట్టుగా సిపిఎస్ రద్దు చేయకుండా మళ్ళీ జీపీఎస్ తీసుకురావడానికి ఉద్యోగులు ఒప్పుకోలేదట. జీపీఎస్ని బలవంతంగా రుద్దేందుకు ఈ ప్రభుత్వం తాతలాడుతున్నట్లుగా కనిపిస్తుందని ఉద్యోగుల్లో, ఉపాధ్యాయుల్లో ఈ విషయం చాలా స్పష్టంగా కనిపిస్తుందట. సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలని దశాబ్ద కాలంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఇతర ఉద్యోగ సంఘాలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు, పాలకులు మాత్రం వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సిపిఎస్ రద్దు దృష్టి పెట్టేవారు కరువయ్యారని విధంగా ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సిపిఎస్ రద్దు హామీ పరిశీలించకుండానే దాఖలు చేశారనే విధంగా ప్రశ్నిస్తున్నారు. దీంతో ఖచ్చితంగా ఉద్యోగులు ఉద్యమం బాట పట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందనే విధంగా తెలుస్తుంది. ఈ జీపీఎస్ గెజిట్ కొత్త సీసాలో పాత సారా లెక్కల వంటి కనిపిస్తుందంటూ తెలుపుతున్నారు. కొన్ని దశాబ్దాలుగా ఉద్యోగులు మోసపోతూనే ఉన్నామని తెలియజేస్తున్నారు. ఇకనైనా సిపిఎస్, జీపీఎస్ విధానాలకు మూకుమ్మడిగా ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించే అవకాశం ఎక్కువగా ఉందని, దీనివల్ల ఉద్యమాలు కూడా నిర్వహించేలా చూస్తున్నట్లు తెలుస్తుంది. ఎలాంటి హడావిడి లేకుండా సిపిఎస్ జారీ చేసిన ఏపీ ప్రభుత్వం పైన ఉద్యోగులు కాస్త ఫైర్ అవుతున్నారు. మరి ఈ జీపీఎస్ విధానాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందా లేదా అనేది చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో రాత్రికి రాత్రే గెజిట్ నోటిఫికేషన్ ద్వారా జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మనకి రావడం జరిగింది. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లో కూడా ఈ జీపీఎస్ని అయితే వ్యతిరేకిస్తున్నారండి. సో ప్రభుత్వం సాధ్యమైనంత త్వరలోనే దీని మీద ఎటువంటైనా పరిష్కారం చూస్తుందా, తీసుకుంటుందా లేదా అనేది మరికొద్ది రోజుల్లోనే తెలిసిపోతుంది. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. Thanks for watching. Have nice day.